హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening, happy Sunday. Sunday special ఏమేం చేశారు ఈరోజు? నేనైతే నైట్ డిన్నర్లోకి అయితే చికెన్ కర్రీ అయితే చేస్తున్నా. ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది, ఇంకా అన్నం అయితే తినాలి. మీరేమేం కర్రీ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే నైట్ డిన్నర్లోకి చికెన్ కర్రీ అయితే చేస్తున్నా. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకేనా? మరి చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయట్లేదు అనట్లేదు, ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని నా చిన్న కోరిక అనమాట. లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి అందరికీ హ్యాపీ సండే మరొకసారి. ఓకేనా? మరి మన ఛానల్ నేమ్ వచ్చేసి nagamani village and vlogs అనమాట. కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి ఈ రోజు వచ్చేసి ఫ్రెండ్షిప్ డే కదా, అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే ఫ్రెండ్స్. ఎంతమంది ఫ్రెండ్స్ కలిశారు మీరు? నేనైతే ఒక్క ఫ్రెండ్ని కూడా కలవలేదు. ఈ రోజు వచ్చి ఫ్రెండ్షిప్ డే అని తెలియదు కూడా నాకైతే. ఓకేనా? మరి అందుకే ఈ వీడియో అయితే నైట్ అయితే చేస్తున్నాను తెలిసిన వెంటనే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.